టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
ఏ
చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది.
చూడండి, ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
చూడండి ఆయిల్ చూడండి ఎలా ఉందో చూడండి. ఇదండి చూడండి, ఇది ఆయిల్, ఇది చూడండి చాలా బాగుందండి. సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చాలా natural honey అనమాట, కల్తీ లేనిది. ఇవి తేనెటీగలండి, బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి, లోపల ఉంది చూడండి. ఇదిగోండి వచ్చింది చూసారా? చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి.